హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వచ్చేసి మన వినాయకునిది నైన్త్ డే అండి. ఇంకా నేను కూడా వినాయకుడిని ఇవాళని తీయాలనుకుంటున్నాను. సో ఫస్ట్గా అయితే ఇది ఈవినింగ్ వ్లాగ్ అండి, అందుకే సో గుడ్ ఈవినింగ్ అని చెప్పాను. నేను మార్నింగ్ అయితే చేయలేదు. సో ఇంకా నేను ఫస్ట్ అయితే బియ్యము పెసరపప్పు వేసి కడిగి కుక్కర్లో వేసి పెట్టానండి విజిల్ పెట్టడానికి. సో ఎందుకంటే నేను దద్దోజనం చేస్తున్నాను, సారీ చక్కెర పొంగల్ చేస్తున్నానండి, దానికోసం పెట్టేశాను. కుక్కర్లో అయితే కాస్త తొందరగా అవుతుందని. ఇంకా అంతకుముందు ఏవైతే అంట్లున్నాయో అవి ఫస్ట్ సదిరేసుకుంటున్నాను. ఇంకా అక్కడ స్టవ్ మీద పెట్టేసి అది లోపల కొంచెం చీకటి అయిందనుకోండి లోపలికి వెళ్ళనివ్వరు చెరువు దగ్గర. సో దానికోసం ఫస్ట్ అయితే తొందర తొందర చేయమని చేసేసుకుంటున్నాను. ఇంకా కుక్కర్ అది విజిల్ అయ్యే లోపల ఇక్కడ డ్రై ఫ్రూట్స్ కూడా కట్ చేసుకుంటున్నానండి. ఇంకా పిస్తా, కాజు, కిస్మిస్ మీకు ఏవి కావాలంటే అవి. చక్కెర పొంగల్కి వచ్చేసి మెయిన్గా నెయ్యి ఎక్కువగా కావాలండి, వేరేది ఏది ఉన్నా లేకున్నా. సో నేనైతే మొత్తం బెల్లంతోనే చేస్తున్నాను, ఇక్కడ చక్కెర మాత్రం వాడట్లేదండి. సో ఇంకా నేనైతే ఏదైతే ఎంత క్వాంటిటీ కావాలని చెక్ చేసుకొని బెల్లాన్ని అయితే కట్ చేశాను. ఇంకా కట్ చేసుకుంటూ డ్రై ఫ్రూట్స్ అయితే ఆల్రెడీ వేయించే ఉన్నాయండి, జస్ట్ కటింగ్ చేసి పెట్టుకున్నాను నేను. ఇంకా ఈ వీక్ మొత్తం స్వీట్స్ ఎక్కువ చేస్తున్నాను కదా అని ముందే చేసి పెట్టుకున్నాను టైం ఉన్నప్పుడే. సో ఇంకా బెల్లం కూడా నాకు ఎంత కావాలో అంత కట్ చేశాను, మిగతాది ఇంకా కొంచెమే మిగిలింది. సో అది ఇంకేదైనా కంటైనర్లో పెడదామని వెతుకుతున్నానండి, కంటైనర్ ఎంటీ దానికోసం. సో ఇంకా అక్కడ విజిల్స్ కూడా అవుతున్నాయి, ఇక్కడ ఇదే కూడా అయిపోయింది. ఇంకా నేను వచ్చేసి పూజ సామాన్ కూడా తెచ్చుకున్నానండి. ఇంకా అక్కడ వినాయకునికి దండకి వెళ్తే మాత్రం అస్సలు దండ దొరకలేదండి, చిన్న సైజుది, అన్నీ పెద్దగానే ఉన్నాయి. సో ఇంకా నేను కుళ్ళ పూలైనా కూడా అవి కూడా ఫుల్ కాస్ట్ ఉన్నాయి. కాస్ట్ పైన పర్లేదు, ఇంకా నా చేతులతోని నేను కుళ్ళ పూలు తెచ్చుకొని మా వినాయకునికి దండ చేద్దామని అయితే నేనే దండ అల్లుకున్నాను ఇవాళ అయితే. చామంతి గులాబీ ఇచ్చారండి. సో ఇంకా వాటితోనైతే మన వినాయకుడు చాలా చిన్నగా ఉన్నాడు కదండి, అంత పెద్ద దండ వేస్తే ఆయన ముఖం కనిపించాలి కదా కాస్త అయినా. సో చిన్నగా నా సైజులో అంటే మనం అందాజు కొద్దీ అల్ల అల్లుకోగలుగుతామని అయితే నేను అంద అల్లుకుంటున్నాను. ఇంకా కుక్కర్లో వాటర్ ఎక్కువైపోయినట్టున్నాయి, బయటికి అయితే పొంగిపోతున్నాయండి. ఇంకా అది సెట్ చేసుకుంటూనే నేను అక్కడే నిల్చొని ఇంకా పూలైతే అల్లేసుకుంటున్నాను. ఇలా మన చేత్తోని ఏ చిన్న పనైనా మనం తృప్తిగా చేసామనుకోండి, ఆ దేవునికి ఎంత మంచిగా అనిపిస్తుందో మనసు అయితే. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది ఇలా చేయడము. అంటే నా సొంతంగా నా చేతులతో ఏది చేసినా, ఏ చిన్న స్వీట్ వండడమే కానీ, దేవుని దగ్గర సర్దడమే కానీ, ఏదైనా సరే నా ఇష్టంగా చేశాను అనుకోండి చాలా బాగా అనిపిస్తుంది నాకు. సో ఇంకా నేను మన సైజ్ ఎంత ఉన్నాడో వినాయకుడు, మన బుల్లి వినాయకునికి అంత సైజు కట్టేసుకున్నాను. ఇంకా మిగతా పూలు ఏవైతే ఉన్నాయో అవి పటాలకు అన్నీ సర్దేసుకుంటున్నానండి. పటాలకు కూడా చేంజ్ చేసేసాను. ఇంకా చేంజ్ చేసేసి ఆ వాటర్ అయితే పొంగుతూనే ఉంది. ఇంకా అది ఏమవుతుందో ఏమో, వాటర్ అయితే చాలా బయటకు వచ్చేసింది. ఇంకా తీసేసేయాలి కూడా.
ఇంకా మళ్ళీ మళ్ళీ పెట్టడం కాదు కదండి. ఆల్రెడీ ఇప్పుడు ఫైవ్ థర్టీ అవుతుంది. సో తొందరగా వెళ్ళాలి సిక్స్ కల్లా అన్నట్టు ఇంకా తొందర తొందర చేయాల్సి వస్తుంది. ఇవాళ వచ్చేసి దట్టు మేము మార్నింగ్ నుంచి ఎందుకు నేను వీడియో షేర్ అనేది చేయలేదంటే, ఇవాళ అన్నదానం ఉంది మా కాలనీలో. సో డే అంతా అక్కడే ఉండిపోయాం మేము, అక్కడే తిన్నాం. అక్కడి నుంచి వచ్చి ఇంటికి వచ్చి మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా మన దేవునికి అయితే చేస్తున్నాను. మార్నింగ్ వచ్చేసి నేను దేవునికి పూజ చేసేసి పులిహోర పెట్టానండి. ఇంకా పెట్టేసి వెళ్ళిపోయానంటే నేను మళ్ళీ ఇంతకుముందే వచ్చి ఇంకా ఇంట్లో ప్రాసెస్ అయితే ఇప్పుడు చేస్తున్నాను. సో ఇంకా ఇంట్లో పని అయితే ఉంటుంది కదా, మార్నింగ్ అంటే నేను లెవెన్కి అలా వెళ్ళాను, ఇంకా ఈ టైం అయ్యింది. సో ఇంకా ఏవైతే పువ్వులు ఉన్నాయో అవైతే నేను పక్కకు తీసి పెట్టుకున్నానండి. కొబ్బరికాయ ఆ పూలు వచ్చేసి బాబా టెంపుల్కి తీసుకెళ్దామని అయితే పక్కకు పెట్టుకున్నాను. సో ఇంకా నాకు ఏవైతే కావాలో అవైతే ఒత్తులు గిన్నె చేంజ్ చేసేసి ఆయిల్ వేసేసి పెట్టాను దీపాంతాలలో. అక్కడ పని చేసుకుంటూ ఇక్కడ ఈ కుక్కర్ది కూడా పని అయిపోతుంది కదా అని రెండు పనులు అయిపోతున్నాయని ఇంకా వాటర్ అయితే మొత్తం వెళ్ళిపోయిందండి. ఇంకా నేను వచ్చేసి రేపు మాది చెత్త ఉందండి, స్లాబ్ అంటారు కదా అది. సో దానికోసం అయితే నేను ముందే స్వీట్ కొబ్బరికాయలు అవన్నీ తీసుకొచ్చాను. ఇంకా అందులో నుంచి మన దేవునికి కూడా అవి నైవేద్యం పెడదామని అయితే తీసానండి. తీసేసి రిమైనింగ్ అలానే పెట్టేశాను. ఇంకా నేను ఇక్కడ వచ్చేసి పచ్చకర్పూరం కోసం వెతుకుతున్నాను అనుకుంటాను. సో అది ఎంత ఎతికినా దొరకలేదండి. ఇంకా నేను వదిలేసి ఇంకా ఉన్న వాటితోనే చేద్దామని అయితే ఫిక్స్ అయ్యాను. ఇంకేవేవి కావాలో అవన్నీ అయితే దేవుని దగ్గర అరేంజ్ చేసేసుకొని ఇంకా నేను స్టవ్ కూడా ఆఫ్ చేసా ఆఫ్ చేసేసానండి. ఆఫ్ చేసేసి ఇంకా నేను ఏవైతే దేవునికి కావాలో కొబ్బరికాయ, పువ్వులు, కుంకుమ, పసుపు, అగరబత్తులు వేసి కవర్లో వేసి రెడీ పెట్టుకుంటున్నాను. రేపు మార్నింగే కదా వెళ్ళేది టెంపుల్కి, మళ్ళీ అక్కడ పూజ అక్కడ పూజ అంటే అన్నీ దొరకవు కదా అని నేను అరేంజ్ చేసుకుంటున్నానండి. ఇంకా కంచుళ్ళలోని నూనె నిండుకుందని కొద్దిగా నూనె వేసేసి ఇంకా నేను అంతా దేవుని దగ్గర అయితే క్లీన్ చేసేసుకున్నానండి. ఇంకా క్లీన్ చేసేసాను. ఇంకా నాకు ఇది ఒక్కటి అయిపోతే ఇంకా అయిపోయినట్టే. సో నేను ఇంకా ఏవేవైతే ఉన్నాయో అవన్నీ తీసి సదిరేసాను. మనకు ఎంత హడావిడి ఉండే అంటే అండి, నాకు నిన్న మొన్న అసలు నేను మార్నింగ్ ఈవినింగ్ అక్కడ ఇక్కడ చేయడం అసలు నాకే తెలియదు, అంత పని చేశాను. బట్ ఆయన వెళ్ళిపోతున్నాడు అంటేనే చాలా బాధ అనిపిస్తుంది తీసేయడానికి. బట్ ఏం చేయలేం కదా, తను కూడా వాళ్ళ అమ్మ దగ్గరికి పంపించమని అమ్ సరస్వతీదేవి మనకు ఆజ్ఞ ఇచ్చిందంట కదా, పార్వతీదేవి. సో ఆయనను పదకొండు రోజులలో పంపించేసేయాలంట, అందుకోసం పంపిస్తామని అయితే అంటారు కదండి. సో ఇంకేదో ఒకటి ఆయననైతే పంపించడం నాకు అస్సలు ఇష్టం లేదు, బట్ పంపించక తప్పదు. ఇంకా చక్కెర పొంగల్ వచ్చేసి అయ్యిందండి. అందులో వాటర్ అంతే బయటికి వెళ్ళిపోయాయి కదా, అది పొంగి బయటకు వచ్చేసి ఇంకా అడుగు గట్టిగా అయిపోయిందని అందులో కొద్దిగా వాటర్ వేసి బెల్లం అయితే వేసేసుకున్నాను. బెల్లం వేసేసుకొని బెల్లం కొంచెం కరిగి దగ్గర పడేంత వరకు ఉంచి అలా కలుపుతూనే మధ్యలో మధ్యలో నెయ్యి పోసుకుంటూ కలపాలండి. చక్కెర పొంగల్కి మెయిన్గా ఎక్కువగా నెయ్యి పడుతుంది. ఇలా పోస్తూనే ఉండాలి. పోస్తూ కలుపుతూ కలుపుతూ అలా దగ్గరికి పడేంత వరకు ఉడకనివ్వాలి. ఇది నార్మల్ మీరు గిన్నెలైనా వండుకోవచ్చు. ఇంకా నాకు తొందరగా అయిపోతుందని మాత్రం నేను కుక్కర్లో చేశాను. ఇలా కలుపుతూ కలుపుతూ మెత్తగా పప్పు బియ్యం అనేది ఏర్పడకుండా ఉడికిపోతుందండి. దగ్గరగా ముద్దపప్పు లెక్క అయిపోతుంది. సో ఇంకా నాకు అది కలిసిపోయాక నెయ్యి వేసుకుంటూ కలిపేసుకుంటూ లాస్ట్గా అయితే డ్రై ఫ్రూట్స్ వేయించేసుకున్న వేసేసుకున్నానండి. వేసేసుకొని కలిపేసాను. ఇంకా నాకు బెల్లం అంతా కరిగిపోయింది. సో ఇంకా నేను దీపారాధనకైతే ప్రిపరేషన్ అయితే అయిపోయిందండి. ఇంకా ప్రసాదం ఏదైతే ఉందో అది దేవునికి నైవేద్యం పెడదామని పిల్లల్ని కూడా ఇక్కడ ఫ్రెష్ అప్ అవ్వమన్నాను. సో ఇంకా అదే మాట్లాడుకుంటూ ఇక్కడైతే చేస్తున్నానండి నేను. ఇంకా నేను వచ్చేసి స్వీటు అండ్ చక్కెర పొంగలి రెండు వచ్చేసి దేవునికి నైవేద్యం పెడుతున్నాను. చూసారు కదా, ఇక్కడ మొత్తం నీట్గా చేసేసుకున్నాను. ఇంకా నాకన్నా ముందు మన చిన్న పూజారి అయితే అక్కడ కూర్చున్నాడు, ఇంకా అక్కడి నుంచి కదలకుండా. ఇంకా నేను ఏదైతే మాల కట్టానో అది స్వామివారికి కరెక్ట్గా సరిపోయిందండి. ఇంకా నేను నిమ్మలంగా చేసేసుకున్నాను. అంటే బొట్టు పెట్టేసుకొని పిల్లలకు బొట్టు పెట్టేసి ఇంకా దేవునికి నేను ఏవైతే తెచ్చానో పండ్లు అవన్నీ సమర్పించుకొని, ఇంక ఇవాళ లాస్ట్ డే కదండి, ఏది చేసినా కూడా ఇవాళనే చేయగలుగుతాం పూజ. సో దాని దిక్కెళ్ళైతే ఇవాళ చాలా నిమ్మలంగా చేసుకున్నాను నేను. అసలు నాకు పంపించడమే విన్ ఇష్టం లేదు మా వినాయకుడిని, కాకపోతే తప్పదు కాబట్టి పంపించాల్సి వస్తుంది. ఇంకా నేనైతే మొత్తం దీపారాధన చేసుకొని కాసేపు బాధ కూడా అయ్యిందండి ఆయనను అసలు వదిలి ఉండాలని. మనకు తెలియని ఆనందము, మనకు తెలియని ఎనర్జీ అయితే ఆ దేవుడు ఉన్నన్ని రోజులు ఉంటుంది. ఏదైతే ఒక తల్లి తన బిడ్డని పద్దెనిమిది ఏళ్ళు పెంచి ఒక అత్తగారింటికి పంపించేటప్పుడు ఎంత దుఃఖిస్తుందో అంత బాధ అయితే అనిపించింది నాకు. అంటే నేను వినాయకుడిని పంప నీకు ఇప్పుడనే కాదు, ఎవ్రీ ఇయర్ నాకు ఇలానే అవుతుంది. పెట్టేటప్పుడు ఎంత సంతోషంగా యాక్టివ్గా తెస్తానో పంపించేటప్పుడు అంత బాధ కొద్దీ పంపిస్తానండి నేను. ఎవ్రీ టైం ఇలానే అవుతుంది నాకు. నేను ఎప్పటికీ అంటే నేను ఎప్పుడు సర్ది చేసుకుంటాను అలా చేయకూడదు నేను అని, బట్ ఎందుకో మనసు అయితే అస్సలు ఒప్పుకోదు నాకు. ఆయన అత్తగారింటికి పంపించినట్టే అనిపిస్తుంది నాకు. అంటే నేను ఎలా వెళ్ళొచ్చానో ఆయన కూడా అలా వెళ్ళిపోతున్నాడు అన్నట్టు ఆ ఫీలింగే ఉంటుంది. ఇంకా మనసు అయితే ఇది చేసుకొని చేసేసేయాలి. చిన్న అంటున్నాడు, ఇంకా నేను తెచ్చిన కొబ్బరికాయ కొట్టలేవమ్మా అంటే కొడుతున్నాను ఆగు అని. ఇంకా కొబ్బరికాయ కొట్టేసుకొని అరటి పండ్లు నైవేద్యంగా పెట్టానండి. ఇంకా నేను ఏవైతే స్వీట్స్ వండానో అవి పెట్టేసి, తెచ్చినవి పెట్టేసి, ఇంకా హారతి ఇచ్చేసి దేవునికైతే మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాము. ఎల్లప్పుడూ మనం అందరం సంతోషంగా ఉండాలి. ఆయన దీవెన అనేది ఎప్పటికీ మన పైన ఉంటేనే మనం ముందుకనేది సాగుతామనేది నా నమ్మకం అండి. ముందు పూజ కూడా ఆయనకే ఎప్పటికీ మనం అందిస్తూనే ఉంటాము. సో ఆయన ఎల్లప్పుడూ మన వెంటే ఉండాలి. ఇప్పుడు ఆయన వెళ్ళిపోయినా కూడా మన వెంబడే ఉండాలని అయితే కోరుకుంటున్నాను. సో ఇంకా నా పూజ అయితే కంప్లీట్ అయింది. మన వినాయకుడిని అయితే ఇంకా పంపించడానికైతే సిద్ధమైండండి. ఇంకా సాయంత్రం పూజ చేసుకొని ఇంకా నేనైతే నిమ్మలంగా అంటే చాలా నిదానంగా చేశాను. ఇంకా మిట్టు వచ్చేసి వినాయకుడిని కదిలించాడండి. కదిలించి పట్టుకోమంటే ఆయనకు చేతనవ్వట్లే. చిన్ను నేను పట్టుకుంటాను వచ్చాడు కానీ చిన్ను వెయిట్ లేపలేకపోయిండు, మిట్టు కూడా వెయిట్ లేపలేకపోయిండండి. ఇంకా నేనే మళ్ళీ దేవుని దగ్గర ఏమైతే సామాగ్రి ఉన్నాయో మనం పెట్టిన సీతాఫలాలు, పండ్లు, ఆకులు అవన్నీ పెడతాం కదా, అవన్నీ అయితే నేను ఒక కవర్లోకి తీసుకున్నాను. అవి కూడా అక్కడే వేయాలి కాబట్టి ఇంకా నేను అవన్నీ తీసేసుకొని సదురుతున్నానండి అక్కడి నుంచి తీసుకెళ్ళడానికి. మనం వచ్చేంత వరకు అయితే అఖండ జ్యోతి అలానే ఉంటుంది. సో నేను ఇక్కడ దగ్గరలోనే ఉందన్నాను కదా చెరువు, ఇంకా అక్కడికైతే మేము స్టార్ట్ అయ్యాము. సో మా వినాయకుడిని తీసుకొని అయితే మేము స్టార్ట్ అయ్యామండి, వెళ్ళిపోయాము. చూసారు కదా మా వినాయకుడిని ఇక్కడ పెట్టాము, ఒక బండ మీద పెట్టేశాను నేను. క్లైమేట్ చూసారా ఎంత అందంగా ఉందో, ఇంత గ్రీనరీ ఇంత అందంగా అనిపిస్తుంది అంటే ఆ సన్సెట్తోని. ఇంకా నేను అక్కడ కూడా మా వినాయకునికి కుంకుమ పసుపు వేసి పూజ చేసుకున్నానండి. చెప్పాను కదా అస్సలు మనసు తీరుతా తనివి తీరట్లేదు నాకు ఎంత చేసినా కూడా. ఇంకా నేను ఏదైతే ప కొబ్బరికాయ తీసుకెళ్ళానో అక్కడ దేవునికి అయితే కొబ్బరికాయ కొట్టేసి ఆయనకి పెట్టేశాను. అక్కడ ఇంకో వినాయకుడు క్రేన్తో పడుతున్నాడండి, కింద నీళ్ళలో వేస్తున్నారు. సో అది అక్కడ సైడు రోడ్ సైడు, మేము వచ్చేసి ఇక్కడ లోపల అక్కడి నుంచి ఇట్లా విసిరేయమంటారు, లోపలికి వెళ్ళనియరు కాబట్టి మేము ఇక్కడ ఎడ్జెస్ కాడికి వచ్చాము. సో ఇక్కడ అక్కడ వినాయకునికి అయితే నిమ్మలంగా పూజ ఇక్కడ కూడా చేసుకున్నానండి. చాలాసేపే చేశాను. ఇంకా మా వారు అంటున్నారు ఇంకెంతసేపు చేస్తావు తొందరగా నువ్వు అని, బట్ అస్సలు మనసు ఒప్పుకోవట్లేదు అని చెప్తున్నాను కదా నాకు వేయడానికి. ఇంకా ఆయన ఎలాగో అలాగైతే నాకు నేను సర్ది చెప్పుకొని మాత్రం ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. చిన్ను భక్తికి చూసారా, చిన్ను చాలా ఏడ్చాడండి వినాయకుడిని వేసేటప్పుడు అయితే, అసలు కంట్రోల్ కాలేదు. నేనే నాకు చిన్ను ఏడ్చే ఏడుపుకి నాకు కూడా ఏడుపు వచ్చేసింది, కళ్ళల్లో నీళ్ళు తిరిగాయి నాకు. ఇంకా మా వారు వచ్చేసి వినాయకుడిని వచ్చేసి ఇలా విసిరేయకు ఇలా కూర్చోబెట్టని చెప్తున్నాను. ఇంకా నేను అక్కడ అక్కడ పిల్లలు మేము అందరం ఇంకా ఆంటీ వాళ్ళకి అందరు వచ్చి ఉండే అండి. ఇంకా అక్కడికి వెళ్ళి ఆంటీ కిందికి ఇలా మెల్లగా వదలమని చెప్తుంది. సో ఇంకా అక్కడ మెల్లగా వదలడానికి వాటర్ వచ్చేసి ఇంకా మునగట్లేదండి వినాయకుడు. ఇంకా కాస్త ముందరికి వెళ్ళి వేయమంటే ఇంకా స్కిడ్ అయితే పాకుర్లా ఉంటుంది కదా వద్దు అని చెప్తున్నాను నేను. ఇంకా అక్కడ వా వినాయకుడిని వేసేసినాక కాస్త ముందుకు వెళ్ళి వేస్తే మునిగాడండి. అక్కడ ఎల్లో కలర్ కనిపిస్తుంది కదా, ఇంకా వెళ్ళేసి అక్కడ వేసేసి వచ్చినాక ఇంకా మా కాలనీ వినాయకుడి దగ్గర మళ్ళీ ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్కి పూజ ఉండే. ఇంకా పూజ చేసేసి ఇవాళ మొత్తం పూజ పూజ వినాయకుని దగ్గరనే అయిపోయిందండి మా డే అయితే. ఇంకా ఇంట్లో మాత్రం ఇంకేమీ చేయలేదు నేను, ఎక్కడ పని అక్కడనే ఉంది. సో ఇంకా అక్కడ పిల్లలు స్కిట్ చేసిన ఉండే పూజ తర్వాత ఇంకా అది చూసేసి మళ్ళీ చాలా మంది వచ్చారు నిన్నైతే స్కిట్స్ కోసము. ఇంకా అక్కడ ప్రోగ్రామ్ దగ్గరనే మేము చాలాసేపు ఉన్నామండి. ఇంకా nine night eleven eleven thirty అలా అయ్యింది. నేను చిన్నప్పుడు వచ్చాం మేము ఇంటికి.
అక్కడే ఉన్నాం మేము. పిల్లలైతే బాగా పార్టిసిపేట్ చేశారు. ఇక్కడ వచ్చేసి సాంగ్స్ పెట్టడానికి అలో లేదు కాబట్టి నాకు నేను మ్యూట్ చేసేసానండి. మీరు గుర్తుపట్టుండొచ్చు సాంగ్ వచ్చేసి. ఇంకా ఈ పిల్లలు మాత్రం ఒక చిన్న మొబైల్ గురించి ఒక స్కిట్ చేశారు, ఏ విధంగా బిహేవ్ చేయాలి అనేది.
దీనికోసం
వాళ్ళు అంటే చెప్పడం అందరూ పిల్లలు వాళ్ళు చెప్పారు కదా, సో వాళ్ళు కూడా పాటించాలి. అందరు పిల్లలు ఇది పాటిస్తే చాలా బాగుంటుంది.
ఈ జనరేషన్ లో పిల్లలు అందరూ ఫోన్లు చూసుకుంటా స్టడీస్ పైన ఫోకస్ చేస్తలేరు.
వీళ్ళు ఏదైతే అది చెప్పారో స్కిట్ అనేది.
మనం మన పిల్లలకి లైఫ్ ఇవ్వాలి.
సో ఇలా నా డే అనేది అయితే ఎండ్ అయిందండి.
చెప్పులు చూస్తే వానే వానవేనాడా?
చూడలే.
ఏనా వేసింటే వాడికి చెప్పులు లేవు.
ఆయన వేసిన కష్టం ఉంచుకోడు జరసేపు కూడా తీసేస్తాడు, మళ్ళీ ఏడబెడతాడు. ఆ కుక్కల్ని కొట్టడం అని పని. అరే
రికేష్, what అంటే
వాడి దెబ్బ కూడా అది భయపడుతుంది. గ్రేటే. వాడు పోతుండే ఇంకా స్టేజ్ మీదకి.
మస్తు కొడతాడు మరి కుక్కల్ని. తినడం అయిపోయింది, ఎక్కుతాడేమో స్టేజ్.
ఫోని. ఈ కాలం పిల్లలకి పేరెంట్స్ పైన రెస్పెక్ట్ లేకుండా అయిపోయింది మొబైల్ వల్ల.
వాడు ముఖం మూసుకుంటుండే, ఎందుకంటే వానికి లేదు కాబట్టి.
మొబైల్లో గేమ్స్ ఆడే ఆడడం వల్ల పేరెంట్స్ కి రెస్పెక్ట్ ఇవ్వడం తగ్గిపోయింది.
వాళ్ళ ఎడ్యుకేషన్ గిట్ట దూరం అయిపోతుంది ఫోన్ వల్ల. అలానే సై సైట్ ఇంకా చాలా బ్రెయిన్ ట్యూమర్, ఇలా హెల్త్ ఇష్యూస్ చాలా వస్తున్నాయి. Please parents be quiet. పిల్లలకి మీరు ఫోన్ ఇవ్వకండి.
అది వాళ్ళకి పాటింది.
మీరేమైనా చెప్పాలనుకుంటే మోరల్ స్టోరీస్ చెప్పండి. Thank you.
మేము చెప్పినా మీరు వింటారా?
ఇప్పుడు మీకోసం ఒక సాంగ్.
నిన్న టెన్ అయిపోయిందా మీకు?
ఎప్పుడు?
Laptops from Top Brand, starting at just rupees twenty-nine nine ninety-nine. Big billion.